అందరికీ శుభోదయం. మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం యోగా ప్రక్రియలో భాగంగా సూర్యభేది ప్రాణాయామను ఎలా చేద్దామో వివరణాత్మకంగా తెలుసుకుందాం. సూర్యభేది ప్రాణాయామం అనగా మనం కుడి సైడు కుడి వైపు ఉన్నటువంటి రంధ్రం నుంచి మనకున్నటువంటి ముక్కు రంధ్రాలు రెండు, కుడివైపు మరియు ఎడమవైపు. ఇందులో భాగంగా ఈ సూర్యభేది ప్రాణాయామంలో మనం ముందుగా కుడి సైడ్ నుంచి శ్వాస తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఆ యొక్క శ్వాసను ఎడమ ద్వారా వదిలేస్తాం. మళ్ళీ వెంబడే కుడి నుంచి తీసుకుంటాం, ఎడమ నుంచి విడిచిపెడతాం. ఇలా కంటిన్యూస్గా ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల పాటు చేయొచ్చు. లేదనుకుంటే ఒక 20 టైమ్స్, 40 టైమ్స్, 60 టైమ్స్ ఈ ప్రక్రియని మనం కొనసాగిస్తూ వెళ్తాం. దీని ద్వారా ఏంటంటే లోపల ఉన్నటువంటి ముక్కు రంధ్రాల ప్రక్రియ అనేది శుద్ధి కావడం అనేది జరుగుతుంది. అలాగే మన బాడీ లోపల హీట్ని ప్రేరేపిస్తుంది, వేడిని కొనసాగిస్తుంది. బాగా ఈ చలికాలం లోపల అస్తమా పేషెంట్స్ అయినట్లయితే, అస్తమా ప్రాబ్లం కానీ శ్వాసతో ఇబ్బంది పడుతున్నట్లయితే వాళ్ళు ముందుగా ఈ కుడి రంధ్రం నుంచి శ్వాస తీసుకుంటూ ఎడమ ద్వారా విడిచిపెడుతూ అలాగే ఈ ప్రక్రియను 30 నుంచి ఒక 60 సార్లు కొనసాగించినట్లయితే ఆ యొక్క ముక్కు రంధ్రం అనేది శ్వాస ప్రక్రియ అనేది ఈజీగా కొనసాగడం అనేది జరుగుతుంది. దాన్ని మనం ఎలా కొనసాగిద్దామో ఒకసారి చూద్దాం. ముందుగా మన యొక్క ఎడమ రంధ్రాన్ని క్లోజ్ చేసి ఉంచుతాం. అలాగే ముందుగా క్లోజ్ చేసిన తర్వాత వెంబడే కుడి నుంచి శ్వాస తీసుకుంటాం. ఈ ప్రక్రియలో కేవలం కుడి నుంచి తీసుకుంటాం, ఎడమ నుంచి మాత్రం వదులుతాం. వెంబడి ఎడమ నుంచి తీసుకోము. ఇక్కడ ఓన్లీ తీసుకోవడం వదలడం వరకు మాత్రమే ఈ ప్రక్రియను మనం కొనసాగిస్తాం. సూర్యభేదన ప్రాణాయామ లోపల కుడి నుంచి తీసుకుంటున్నాను, అలాగే ఎడమ రంధ్రం నుంచి శ్వాసను వదిలేస్తున్నాను. మళ్ళీ వెంబడి కుడి నుంచి తీసుకుంటున్నాను, అలాగే ఎడమ ద్వారం నుంచి వదిలేస్తున్నాను. ఇలా ఏకదాటిగా ఒక 40 సార్లు నుంచి 60 సార్లు ఈ ప్రక్రియను కొనసాగిస్తున్నాను. మీరు గమనిస్తూ చేయండి.
ఇలా కేవలం కుడి నుంచి మాత్రమే తీసుకుంటాం, ఆ యొక్క శ్వాసను ఎడమ ద్వారా మాత్రమే వదిలేస్తాం. ఇలా కంటిన్యూస్గా చేస్తూ కొనసాగిస్తూ ఉంటాం. చేస్తూ చేస్తూ ఉండడం వల్ల మనకున్నటువంటి ముక్కు నాళాలు అనేవి ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. శ్వాస ప్రక్రియ అనేది లోనికి వెళ్ళడం ఈజీ అవుతుంది. ఈ ప్రక్రియను కొనసాగించడం ద్వారా మనకి శ్వాసకోశ సమస్యలు ఉన్నా కానీ లోపల ఉన్నటువంటి ముక్కు రంధ్రాలు, లోపల గోడలు పలచబడడానికి కూడా ఉపయోగపడుతుంది. మనకి శీతాకాలం లోపల ఈ ప్రాణాయామం అనేది చాలా కీలకంగా మనకి పనిచేయడం జరుగుతుంది. ఎందుకొరకంటే ఈ ప్రాణాయామం చేసినప్పుడు మనకి శ్వాస ప్రక్రియ సాఫీగా కొనసాగకపోతే మనం కేవలం కుడి నుంచి తీసుకుంటాం, ఎడమ ద్వారానే వదిలేస్తాం. కుడి నుంచి తీసుకుంటాం, ఎడమ ద్వారా వదిలేస్తాం. కుడి నుంచి తీసుకుంటాం, ఎడమ ద్వారా వదిలేస్తాం. ఇలా తీసుకొని తీసుకొని వదిలేసిన తర్వాత చివరిలో కూడా ఫోర్స్గా తీసుకొని వదిలేస్తూ ఒక 20 to 30 seconds మనం మన బాడీకి ఉపశమనం కలిగించే విధంగా రిలాక్స్ అవుతాం. రిలాక్స్ అయిన తర్వాత ఈ ప్రక్రియను మనం ముగించడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ ద్వారా మనకి లోపల ఉన్నటువంటి అన్ని నాడులకు కూడా ఈ యొక్క ప్రాణాయామ ద్వారా మనం మన యొక్క నరాలన్నింటికి, నాడులన్నింటికి ఉత్తేజితం కలిగించే ప్రక్రియ. ఈ ప్రక్రియ ద్వారా మన లోపల ఉన్నటువంటి నాడులన్నీ కూడా తెరుచుకోవడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ ద్వారా మనకు లోపలికి శ్వాస అనేది కూడా సాఫీగా చేరడం అనేది జరుగుతుంది. అందుకే ఈ ప్రాణాయామాన్ని మనం సూర్య భేదన ప్రాణాయామంగా మనం పిలుస్తాం. సూర్యభేది ప్రాణాయామాన్ని కూడా పిలుస్తాం. సూర్యభేది అనేది హీట్ని జనరేట్ చేస్తుంది, అంటే వేడిని క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ చలికాలంలో శ్వాసనాడుల ద్వారా ఇబ్బంది పడేవారు ఈ యొక్క శ్వాస ప్రక్రియను మనం కొనసాగించినట్లయితే మనం ఆ యొక్క ప్రాబ్లం నుంచి, ఈ శ్వాస సమస్య నుంచి మనం ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ సమస్య నుంచి మనం బయటపడడానికి మార్గం అనేది ఈ యొక్క ప్రాణాయామం మనకి సుగమం చేయడం అనేది జరుగుతుంది.